KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
మీరు మీ ఇష్టపూర్వకంగానే ట్రాన్స్ఫర్ అయ్యి ఇచ్చారు, లేకపోతే ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్తున్నారు కాబట్టి అక్కడ కూడా మీరు ఇష్టపూర్వకంగా పిల్లలందరికీ చక్కగా బోధన చేయండి. మీ ద్వారా అనేక మంది భావి పౌరులు తీర్చిదిద్దండి. మీకు ఎక్కడ అవసరం ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది. ముఖ్యంగా విద్యా విధానం మీద మరీ ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తాం కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ విద్యని మరింత బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా మా టీచర్స్ అందరినీ నేను కోరుకుంటూ, మరి ఈ అవకాశం కల్పించిన తమ్ముడు మా శ్రీకాంత్ పటేల్ చక్కటి అనుబంధం నాకు ఇక్కడ ఏర్పాటు చేయడం. లాస్ట్ టైం కూడా వచ్చి ఇక్కడ ప్రైజులు ఇచ్చి వెళ్ళాం. అలాగే మళ్ళీ కూడా ఎగ్జామ్స్ లో పాస్ అయినాక మళ్ళీ 10th class students ఇక్కడికి వచ్చి బ్రహ్మాండంగా ప్రజెంటేషన్స్ ఇస్తామని చెప్పి కూడా శ్రీకాంత్ ఆధ్వర్యంలోనే అది కూడా జరుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ.